పార్లర్స్కి వెళ్ళాడు ఏను. వెళ్ళిపోయాడు, ఎత్తుక్కుంటున్నాం.
సరే, నేను వెళ్తున్నాను.
ఇటు వెళ్ళాడు తిన్నంగా ఏను. చిక్కుడుకాయ టమాటా అండి మాది ఇలా. నేను టీ పోసుకున్నాను. పచ్చిమిరపకాయలు, టమాటాలు తర్వాత వేసుకుంటానండి. ఈ మధ్యలోగా నేను టీ అయితే తాగుతాను. అన్నం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి అది.
ఉప్పు, కారం, పసుపు. ఏ పని అయిపోయిందా?
ఎంత అవుద్ది పని? అన్నం తినాలి.
క్యారేజీ ఎట్టేసాను, ఎవరన్నా పంపిస్తానన్నావు కదా అని. తినేసి వెళ్తారు అయితే, నన్ను చేలో దించేస్తారు అయితే ఎవరొకరు. ఇక మీరు వత్తలేదని తాళాలు వేసేస్తున్నాను నేను. పిల్ల వెళ్ళిపోయిందిగా మరి వాళ్ళ ఇంటికి.
తీ తీ తాళాలు తీసాను.
చేను దగ్గరేనండి వాళ్ళకి. ఎవరినో ఒకళ్ళు క్యారేజీ పంపిస్తానన్నారని నేను క్యారేజీ అయితే పెట్టేశాను. ఇప్పుడు ఈ క్యారేజీలో అన్న వాళ్ళకి వెళ్తానండి. ఇప్పుడే వచ్చారు, అన్నం తిని మళ్ళీ వెళ్తారంట. మా అమ్మాయి నిన్న వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందండి. ఇంకా అందుకే తాళాలు వేసి అయితే వెళ్తున్నాను. ఈలోపు ఎలా వచ్చారు అన్నం తింటాకే. నన్ను చేలో మా ఆయన గారు దించుతాక తీసుకెళ్తున్నాడండి. భోజనానికి వచ్చారు కదా, అన్నం తిన్నారు. నన్ను ఇప్పుడు చేలో దించుతాడంట. స్టాండ్ది.
హాయ్ అండి. మొన్న ఎంత పని చేసా లక్ష్మి అన్నాను కదండి. ఆ రోజు పళ్ళు ఎక్కువైపోతాం వలన మా లక్ష్యంకి కూరలో ఉప్పు అయితే వేస్తాం మర్చిపోయిందండి. క్యారేజీలు అవి పెట్టేసి మేము పొలం వెళ్ళిపోయి పని చేసుకుని భోజనం టయానికి లేచి చూస్తే ఇందుట్లో ఉప్పు లేదు ఏమి లేదండి, సప్పసప్పగా ఉంది. ఏటని ఫోన్ చేసి అడిగితే మర్చిపోయానని చెప్పిందండి.
మర్చిపోయిందాన్ని మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా నువ్వు. చెప్పు, ఇంకేమైనా చెప్తా చెప్పు. నిజంగా ఆ రోజు నేను ఉప్పేస్తా మర్చిపోయానండి. కూర ఉడికిపోయింది.
తీరా ఏంటి ఇలాగందని చూస్తే అసలు ఇందుట్లో ఉప్పు అయితే వేయలేదండి ఆ రోజు. అలా చేసింది. అందుకనే ఎంత పని చేసా లక్ష్మి అన్నానండి.
నేను మర్చిపోయానండి.
దానికి మీరు కామెంట్ పెట్టారు కదా, ఇదేనండి, ఇంకా వేరేదేం కాదు.
నేను కూడా అన్నం తినలేదండి. నేను ఇక్కడ క్యారేజీ తెచ్చేసుకున్నాను. తెచ్చుకున్నాక చూస్తే అసలు అందులో నిజంగా ఉప్పు లేదు అసలు. మరి ఎలా మర్చిపోయాను. ఇంకా హడావుడిగా పనులన్నీ చేసుకుని పొలం మొత్తం ఇలాగ ఏదో ఒకటి మర్చిపోతానే ఉంటున్నాను నేను. సరేనండి, ఇదే వీడియో. మరి ఏంటంటే నేను ఇంకేం కాదండి, కూరలో మాత్రం అస్సలు వేయలేదండి. కొంచెం అన్నా వేసాను అనుకున్నాను. మగ్గేటప్పుడు వేసాను కదా, మగ్గాక వేద్దారులు అనుకున్నాను. మరి మొత్తానికి మర్చిపోయాను. మా అబ్బాయి మా ఆయన గారు కూడా అలాగే తినేశారు. చేలోకి వచ్చాక నేనైతే పక్కన రైతులు ఉంటారు కదా, ఆ చెట్టు కాడ కొంచెం సాల్ట్ ఉంటుందండి, అది తెచ్చుకునేది నేను ఎలాగో తిన్నాను. పాపం వీళ్ళు అలాగే తినేశారండి.
ఏం చేస్తాం మరి, చేలోకి వెళ్ళాక ఎవరు వేస్తారు ఉప్పు మనకి. అది జరిగింది అదండి. సరే బాయ్ అండి.